ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఈ నది ఒడ్డున ఆడుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే ఈ పిల్లాడికి కింద పడి ఉన్న ఒక మెరుస్తున్న రాయి దొరుకుతుంది. అండ్ ఈ పిల్లాడికి ఇదేంటో అస్సలు అర్థం కాదు. ఇంకప్పుడే బోట్ వ్యక్తి ఈ పిల్లాడిని పిలుస్తాడు. ఇంకా సౌండ్ విని ఈ పిల్లాడు ఆ బోట్ దగ్గరికి వస్తాడు. అండ్ ఆ బోట్ లో ఊరు నుండి వీళ్ళ మామ వచ్చి ఉంటాడు. ఇంకా మాటలలో మాట మాట్లాడుతూ వీళ్ళ మామ మీ అమ్మ ఏమ కాదు అంటాడు. అది విని ఈ పిల్లాడు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అండ్ బాధపడతాడు. ఇంకా ఇప్పుడు ఇతని మైండ్ లో ఇదొక్కటే రన్ అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత రోజు ఇదే మాటని తన ఫ్రెండ్ దగ్గర అడుగుతాడు. కానీ వీళ్ళ ఫ్రెండ్ కూడా ఇతనికి సరైన సమాధానం చెప్పడు. ఇంకా ఇప్పుడు ఈ పిల్లాడికి ఆ డౌట్ ఇంకా పెరిగిపోతుంది. ఇంకా ప్రతిరోజు ఈ పిల్లాడి వాళ్ళమ్మ ప్రేమ చూపించకుండా కొడుతూ ఉంటుందండి. ఎప్పుడు కూడా చదువుకోమని చెప్తుంది. కానీ ఈ పిల్లాడికి చదువుకోవడం అంటే అసలు ఇష్టం లేదు. ఇంకొక రోజు ఈ పిల్లాడు కోప్పడి తయారై స్కూల్ కి వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళమ్మకి కూడా అసలు అర్థం కాదు ఈ పిల్లాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని. ఇంకా ఈ పిల్లాడు కోపంగా స్కూల్ కి వెళ్లేది చూసి వీళ్ళ మామ అక్కడికి వస్తాడు. ఇంకా ఈ పిల్లాడితో నేను నిన్ను కన్నా మీ అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్తాడు. అది విని ఈ పిల్లాడు ఒక్కసారిగా ఆనందపడిపోతాడు. కానీ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఎన్ని రోజులు వెయిట్ చేసినా కానీ తన మామ అక్కడికి తిరిగి రాలేదు.